Hi, hello, welcome to our YouTube channel మామ. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. చాలా రోజులు సస్పెన్స్ తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, మనం మనోళ్ళు మనోళ్ళు అనుకునే వాళ్ళు ఎలా ఉంటారు అంటే, మంచం మీద ఉచ్చబోసి మంచం కింద దూరే రకాలు. ఈ మాట ఎందుకన్నానంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా సబ్స్క్రైబర్స్ 0 ఉన్నారు. అదే 3 మంత్స్ తిప్పి కొడితే మళ్ళీ నాకు 1100 కంటే పైన సబ్స్క్రైబర్స్ వచ్చారు. మీకు 1100 అంటే పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ నాలాంటి వాళ్ళకైతే చాలా పెద్ద విషయం అది. దానికి దీనికి సంబంధం ఏంట్రా అంటే, వీడియోలు చేస్తే నీకేమొస్తారని కొంతమంది అయితే, కొంతమంది వాళ్ళు చేయకపోగా పక్కన కూడా చెడగొట్టే రకాలు. అయితే వీళ్ళిద్దరి కంటే ఇంకో డేంజరస్ పర్సన్ ఉండమ్మా. అలాంటి వాళ్ళ వల్ల అయితే ఉన్న మోటివేషన్ సంకనాకిపోద్ది మామ. వాళ్ళ మెంటాలిటీ ఎట్టుండిద్ది అంటే, గుడ్డు పెట్టగానే పిల్ల రావాలనే మెంటాలిటీ. వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, నువ్వేం చేసినా సక్సెస్ కావరా అని చెప్తారు. అయితే వీళ్ళకి నేనేం చెప్పదలుచుకున్నానంటే, నువ్వు డిసిప్లిన్ తో కన్సిస్టెంట్ గా పని చేసుకుంటే నువ్వేమైనా చేయగలుగుతావు. దానికంటే ముందు మాటలతో స్లో పాయిజన్ ఎక్కిచ్చే ఈ సొల్లుగాళ్ళకు దూరంగా ఉండమని మనవి చేసుకుంటున్నా. ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, నువ్వు ఏదైనా పని గట్టిగా చేయాలనుకుంటే ఈ ముగ్గురు చూతగాళ్ళకి దూరంగా ఉండు మామ. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకో మామ. వస్తా.